తెలంగాణ రాష్ట్రీయ లోక్ దళ్ రాష్ట్ర కార్యాలయంను హైదరాబాద్ లో ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు, కేంద్ర నైపుణ్య అభివృద్ధి మరియు విద్యాశాఖ సహాయ మంత్రి జయంత్ చౌదరి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ, టీఆర్ఎల్డీ రాష్ట్ర అధ్యక్షుడు కపిలవాయి దిలీప్ కుమార్, జాతీయ మహిళా అధ్యక్షురాలు ఇందిరా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జయంత్ చౌదరి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎల్డీ పోషించిన కీలక పాత్రను గుర్తు చేసుకున్నారు. ఆ ఉద్యమంలో తాను కూడా నేరుగా పాల్గొన్న విషయాన్ని తెలిపారు. తెలంగాణలో పార్టీని బలోపేతం చేయాలని కార్యకర్తలను ఆదేశించి కోరారు. రైతుల సమస్యలు, మహిళ భద్రత, నిరుద్యోగ యువత సమస్యలు మరియు సామాజిక న్యాయం కోసం పోరాడాలని పిలుపునిచ్చారు.
మన మనం ఏంటి, in the morning mentioning the famous tag line of Telangana, నిధులు, నీళ్లు, నియామకాలు. తిరిగి పునరుద్ధరించుకున్నాం. ఎందుకంటే two thousand twelve to fourteen Ajit Singh గారు నేతృత్వంలో జయంత్ చౌదరి గారు ఎప్పుడైతే యూనియన్ మినిస్టర్, ఆయన ఎన్నిసార్లు మన దగ్గరికి వచ్చాడో, వాళ్ళిద్దరు కలిసి తెలంగాణకు ఏ విధంగా సంఘర్ష చేశారో మనందరికీ తెలుసు. అట్లాంటి పార్టీ తెలంగాణ వచ్చింది కాబట్టి కొన్ని రోజులు నిద్రాణంగా ఉన్నమాట వాస్తవమే. కానీ తెలంగాణ ట్యాగ్ లైన్ అయినటువంటి నిధులు, నిల నియామకాలు అనేవి ఇంకా అట్లే ఉండిపోయినాయి. ప్రజలు కోరుకున్న తెలంగాణ ఇది కాదు అన్న సందర్భంలో అనుకోకుండా మన వారి నేతృత్వంలో ఆర్ఎల్డీని మేము రివైవ్ చేస్తున్నాం. ఇది సామాజిక న్యాయం కోసం, అదేవిధంగా రైతుల పక్షాన పోరాడుతూ రాబోయే రోజుల్లో తెలంగాణ కోరికలు ఏవైతే ఉద్యమకాలంలో ఉన్నాయో వాటిని సాధించడానికి కృషి చేస్తున్నాం. ఈ రోజు ఇక్కడ వారిని కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన పార్టీ తిరిగి స్టార్ట్ చేస్తున్నాం. Thank you.
After a few years in gap, again we have set up uh, R L D unit. As the people of Telangana will remember, prior to the formation of Telangana, the contribution of our party workers, of course, Chaudhary Ajit Singh ji was very, very committed. He came many times. I also had the honor of coming. I had the honor of participating in the parliamentary debates on Telangana formation. There was a lot of hope over these past eleven years. A lot has been achieved. But if we still look at it, the Telangana that people dreamt of, the kind of con- uh, sacrifices people made, there's a long road ahead. So therefore, role for R L D to perform. We are in the opposition in the state. We are a member of the N D A. We'll coordinate with the N D A partners and we'll work so that the aspirations of farmers, workers, women and students can be achieved.